అండి అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. అపూర్వ ప్రాణాలు తీయడానికి భూమిని విషయం కలిపింది అని చెప్పి అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని ముగ్గురు కలిసి పోలీసుల్ని పిలిపించేసి ఉంటారు. ఇక అరెస్ట్ చేయండి, భూమిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని చెప్పేసి అపూర్వ, నక్షత్ర చెప్తూ ఉంటారు. ఇక దాంతో భూమి, నాన్న నేను ఎవరి ప్రాణాలు తీయాలి అని ప్రయత్నించలేదు. ఇప్పుడు ఈ దత్తత కార్యక్రమం ఆగిపోతే నేను మీ కూతురిగా ఉండలేను నాన్న. కాబట్టి అసలు నేను ఏ తప్పు చెయ్యలేదు అని నిరూపించుకోవాలి. నేను ఇలా నిందతో జైలుకు వెళ్ళి ప్రాణాలతో ఉండేదానికంట ప్రాణాలు కోల్పోవడమే కరెక్ట్ నాన్న అని చెప్పేసి ఇక భూమి వెంటనే అపూర్వ తాగిన కాఫీని తాగుతూ ఉంటుంది. ఇక అది చూసి అమ్మ భూమి అంటూ శరత్చంద్ర, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక పోలీసులు కూడా అక్కడే ఉంటారు. ఇక భూమి అయితే, నాన్న చూడండి నాన్న, నేను తాగాను కదా, నా ప్రాణాలు పోలేదు నాన్న, ఇదంతా కావాలని నా పైన కుట్ర చేశారు నాన్న అని చెప్పేసి ఇక భూమి నక్షత్ర వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో పోలీసులను కూడా అక్కడ నుండి పంపించేసి ఉంటారు. తర్వాత ఏమో నక్షత్ర, అవును నేనే ఇదంతా చేశాను, ఎందుకంటే నిన్ను మా నాన్న కూతురుగా దత్తత తీసుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకే ఇదంతా చేశాను అని చెప్పేసి నక్షత్ర నిజం ఒప్పేసుకుంటుంది. చూసారా నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. చూడమ్మా నక్షత్ర, అపూర్వ, మీ ఇద్దరికి ఇష్టం లేకపోయినా భూమిని దత్తత తీసుకోవడం అనే నా నిర్ణయాన్ని నేను మార్చుకోను అని శరత్చంద్ర చెప్తాడు. అంటే బాబా మీరు నా కోసం, నక్షత్ర కోసం ఏమీ చేయలేరా, ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపలేరా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నేను చెప్పాను కదా అపూర్వ, భూమిని చూస్తూ ఉంటే నాకు శోభాచంద్రకి పుట్టిన కూతురులానే కనిపిస్తూ ఉంటుంది, అందుకే నేను భూమిని దత్తత తీసుకోవాలి అని అనుకున్నాను. మీకు ఇష్టం ఉంటే ఈ ఇంట్లో ఉండండి, లేకపోతే ఈ ఇల్లు విడిచి వెళ్ళిపోండి, నేను మాత్రం భూమిని దత్తత తీసుకుని తీరుతాను అని చెప్పి శరత్చంద్ర తన నిర్ణయాన్ని చెప్పడంతో ఇక భూమి అయితే ఎంతగానో మురిసిపోతూ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.